Welcome to Telangana Velugu. నేను మీ రాజు. మున్సిపల్ ఎలక్షన్స్ కోసం ఆల్రెడీ ప్రభుత్వం కసరత్తులు మొదలుపెట్టింది. ఆల్రెడీ కొన్ని చోట్ల ఓటర్ల జాబితాకు సంబంధించి కూడా పనులు అవుతున్నాయి. తర్వాత నెక్స్ట్ వచ్చేసి రిజర్వేషన్లు. సో రిజర్వేషన్లో ఇక్కడ కూడా పార్టీ పరంగా నలభై రెండు శాతం ఇస్తారా, లేకపోతే ఆ అఫీషియల్ గా, అంటే ఇప్పుడు అఫీషియల్ గా రిలీజ్ చేసే అవకాశాలు అయితే లేదు. ఎందుకంటే గతంలో సర్పంచ్ ఎలక్షన్స్ లలో కూడా చూసినాం, ఇక్కడ పార్టీ పరంగానే నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇచ్చి ఎన్నికలకు వెళ్ళడం అనేది జరిగింది. సో congress అనుకున్నంత వరకు రీచ్ కాకపోయినా ఒక ఏడు వేల పైచిలకు స్థానాలు congress స్థానాలు గెలవడం అనేది కూడా జరిగింది సర్పంచ్ ఎలక్షన్స్ లలో. వన్ బై టూ అంటే ఇక్కడ brs పార్టీ ఒక మూడున్నర గెలిస్తే దానికి రెట్టింపుగా ఏడు వేలు congress పార్టీ గెలవడం అనేది జరిగింది. సో ఇక్కడ రాజకీయ నలభై రెండు శాతం వెళ్తుందా, లేకపోతే పార్టీ పరంగా ఇచ్చే అవకాశాలు ఉన్నాయా? ఇప్పట్లయితే ఇక్కడ కేంద్రం నుంచి ఎటువంటి స్పందన వచ్చే అవకాశం లేదు. పార్లమెంట్ సాక్షిగా కొన్ని బీసీ రిజర్వేషన్ల బిల్లుల గురించి ఎవరైనా ఫైట్ చేస్తున్నా అంటే అందరు పిచ్చ లైట్ తీసుకున్నారు. సో దానికి సంబంధించి ఓ పెద్ద ఉద్యమం లాగా వస్తే తప్పించి కేంద్రం నుంచి మనకు అఫీషియల్ గా నలభై రెండు శాతం జీవో అనేది రాదు. కాబట్టి సో ఇక్కడ కూడా మళ్ళీ నలభై రెండు శాతం రిజర్వేషన్లు అంటే పార్టీ పరంగా రిజర్వేషన్లు మున్సిపల్ ఎన్నికలకు వెళ్ళే అవకాశాలు అయితే ఉన్నాయి. ఆయన పదో తారీఖు వరకు ఓటర్ల జాబితా సిద్ధం అవుతే డెఫినెట్ గా సంక్రాంతి తర్వాత మున్సిపల్ ఎన్నికలకి పచ్చజెండా కూడా తెలుస్తుంది. దానికి సంబంధించి కూడా ఫ్లయింగ్ స్క్వాడ్ ని కూడా అక్కడక్కడ నియమించడం అనేది జరుగుతుంది. సో ఎమ్మెల్యేలకు ఆల్రెడీ గెలుపు గుర్రాలు ఎవరున్నారు, ఎవరికి టికెట్లు ఇవ్వాలి, ఎక్కడ మనం బలహీనంగా ఉన్నాం, ఎక్కడ బల ఎందుకంటే మొన్నటి వరకు పది సంవత్సరాలు brs అధికారంలో ఉండే కాబట్టి అండ్ brs స్ట్రాంగ్ ఉంటారు. అండ్ congress చాలా వరకు మున్సిపల్ ఎలక్షన్స్లలో కూడా చాలా వరకు అంత పోరాడలేకపోయింది. మరి ఈసారి వేసుకున్నటువంటి ఆ కంచుకోటని ఢీ కొట్టి congress పార్టీ ఆయా చోట్ల ఎన్ని చోట్లలో విజయం సాధిస్తుంది. అండ్ ప్రతి చోట్ల మున్సిపల్ చైర్మన్ congress క్యాండిడేట్ కావాలన్నది దృఢంగా పెట్టుకున్నటువంటి లక్ష్యం. సో ఆల్రెడీ ఎమ్మెల్యేలు కూడా ఆ పనిలో నిమగ్నమై ఉన్నారు. అండ్ సంక్రాంతి తర్వాత మాత్రం మున్సిపల్ ఎలక్షన్స్ వెళ్ళే అవకాశాలు ఉన్నట్లు కూడా తెలుస్తుంది. అండ్ ఫిబ్రవరి లోపు ఎన్నికలని కంప్లీట్ చేస్తారు. ఒకవేళ మరి ఈ మున్సిపల్తో పాటు జిహెచ్ఎంసీ పెడతారా అంటే జిహెచ్ఎంసీకి దాదాపు ఇంకా మూడు వందల స్థానాలు, మళ్ళీ గవర్నర్ సంతకాలు, మళ్ళీ దానికి సంబంధించిన రిజర్వేషన్లు, కొంచెం ప్రాసెస్ పెద్ద ఉంది కాబట్టి దాదాపుగా ఒక ఐదు జిల్లాల వరకు అయితే మున్సిపల్ ఎన్నికలు పెట్టే అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి. మరి సంక్రాంతి తర్వాత దీనికి సంబంధించి ఒక నోటిఫికేషన్ వచ్చే అవకాశాలు ఉన్నట్లు కూడా తెలుస్తుంది. మరి మున్సిపల్ ఎన్నికల్లో గెలుపు ఎవరిదని మీరు భావిస్తున్నారు అనేది మీ అభిప్రాయాల కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి telangana Velugu.